హలో, నేను కొండవీడు వెళ్తున్నాను, మీకు చూపిస్తాను, నాతో వచ్చేసేయండి. సో ఇది కొండవీడుకి వెళ్ళే దారి.
కొండవీడు ఏంటి, ఎక్కడ అని ఆలోచిస్తున్నారా? చెప్తాను. నియర్ గుంటూరు దగ్గర ఉండే వాళ్ళకి అందరికీ మ్యాక్సిమం తెలిసి ఉంటుంది. ఇది ఈ గుంటూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అన్నమాట.
చూసారు కదా, అక్కడ కనిపిస్తుంది ఎంట్రన్స్ అనమాట. Ticket per head thirty rupees ఉంటుంది. సో మనం అలా టికెట్ తీసుకొని ఎంటర్ అవ్వచ్చు. ఈ కొండవీడు ఏంటి, ఎందుకు చూడాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ప్రకృతిని ఆస్వాదించాలి, చూడాలి ఇలాంటి మన పూర్వీకుల సంపదను అంటే ఖచ్చితంగా ఇది విజిట్ చేయాలండి. ఇది కొండవీడు గ్రామంలో నిర్మించారు. రెడ్డి రాజులు పద్నాలుగవ శతాబ్దంలో కొండవీడు గ్రామాన్ని రాజధానిగా చేసుకొని ఈ కోట నిర్మించారనమాట. అందుకే దీన్ని కొండవీడు కోట అంటారు.
హలో, ఇది కొండవీడికి వెళ్ళే దారి మధ్యలో అనమాట. వ్యూ పాయింట్ చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాము, ఇంకా పైకి వెళ్దాము. అక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి కొండవీడులో చూద్దాము.
ఇక్కడ నుంచి కొండవీటి ఫోర్ట్ స్టార్ట్ అవుతుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంది కదా చూడ్డానికి. సో అక్కడక్కడ బోర్డ్స్ పెడతారు, ఎక్కడెక్కడ ఏమేమి నిర్మించారు, ఏమేమి ఉన్నాయి. కొన్ని నిర్మాణాలు అయితే శిథిలం అయిపోయాయి. మనం చూసేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా చాలా ఉంది చూడ్డానికి.
Parking area
ఉంది.
ఉంది.
ఫోటోలు ఏం వద్దులే.
ఇది ఒక వేన వేమన మండపం అనమాట. అంటే అప్పట్లో ఆ పరిపాలనలో ఇది గెస్ట్ హౌస్ లాగా యూజ్ చేసేవాళ్ళంట. ఇది అప్పట్లో మసీదు. దాని పైకి ఎక్కితే చూడండి వ్యూ అక్కడ కనిపిస్తుంది కదా. సో అది ఒక టెంపుల్, అక్కడ ఒక టెంపుల్ కూడా ఉండింది, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అని. సో నెక్స్ట్ ఇక్కడ బురుజులు ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ మనం రెడ్డి రాజుల భోజనశాల ఉంటుంది కొంచెం పైకి ఎక్కితే అక్కడ కూడా చూడు, అక్కడ నుంచి ఇదనమాట లోపల. అక్కడ నుంచి మనకు వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుంటుందో పైకి ఎక్కితే చాలా బాగుంది కదా లొకేషను. సూపర్ ప్లేసెస్, ఫొటోస్ కూడా దిగడానికి ఎంత బాగుంది కదా. సో అది కింద కనిపిస్తుంది కదా, అది భోజనశాల అన్నమాట.
ఇది ఇంత అందమైన ప్రకృతి అందాలను చూడాలంటే మీరు కూడా కొండవీడు వచ్చేసేయాలి. చూసేయండి, ఆస్వాదించండి.